హాయ్ హలో నమస్తే, welcome back to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? మన న్యూ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు beautiful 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 Chanderi handloom sarees అండి. ప్యూర్ సిల్క్ అండి. చాలా బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. అండ్ బార్డర్ చూడండి, కంచి బార్డర్ తో చిన్న బార్డర్ తో హైలైట్ అయింది. బాడీ ప్లేస్ లో మొత్తం సీక్వెన్స్ లైన్స్ అండి. చిన్న చిన్న చెమ్కి డిజైన్ తో సీక్వెన్స్ డిజైన్ అయితే వచ్చేసింది. బార్డర్ అయితే బ్యూటిఫుల్ గా ఉందండి. మనకి చిన్న స్మాల్ బార్డర్ అయితే వచ్చేసింది. మనకి బాడీ ప్లేస్ లో కూడా చిన్న చిన్న లైన్స్ లో మంచి సీక్వెన్స్ చెమ్కి టైప్ వచ్చేసింది. చాలా చాలా ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ వెరైటీస్ అండి. మనకి మంచి స్మాల్ బార్డర్ తో హైలైట్ అయ్యింది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు వస్తుందండి. ఇలా లైన్స్ పళ్ళు వచ్చేసి బార్డర్ టైప్ లో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ శారీస్ అండి. Three thousand eight hundred sale చేస్తున్న శారీస్ ఓన్లీ శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్ లో పెట్టామండి. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, మిస్ చేసుకోవద్దు. ఈ సేల్ మాత్రం త్రీ డేస్ మాత్రమే ఉంది. మనకి నెక్ డిజైన్ బ్లౌజ్ వచ్చేసింది ఈ కలర్ కాంబినేషన్ కి. అండ్ మంచి లైట్ పింక్ షేడ్ అండి. Neck design and back front neck design అండి. ఇది ప్రింట్ కాదండి, వీవింగ్ తో స్టార్ట్ చేశారు. మొత్తం వీవింగ్ లో వచ్చేసింది. అండ్ పోదు, ఇది రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు. అండ్ హ్యాండ్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చేసాడు. మనకి ఆల్ ఓవర్ బార్డర్ వచ్చేసి చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి. కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి, క్రేజీగా ఉన్నాయి. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ మనకి నెక్స్ట్ కలర్ అండి, మంచి లైట్ మెహందీ కలర్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది, లైట్ మెహందీ అండి. అండ్ కాంట్రాస్ట్ అయితే ఎక్స్క్యూజ్ గా ఉందండి. అండ్ మంచి బచ్చల పండు కలర్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. And neck design back design అయితే ఫుల్ వచ్చేస్తుంది మనకి ఆల్ ఓవర్. ఇదైతే హ్యాండ్స్ కి వచ్చేస్తుందండి మనకి ఫుల్. మనం త్రీ ఫోర్ పెట్టుకోవచ్చు, షార్ట్ పెట్టుకోవచ్చు, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నెక్ డిజైన్ కూడా బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే ఇచ్చేసాడు. అండ్ శారీ మొత్తం ఇలా మొత్తం చిన్న చిన్న చెంకితో సీక్వెన్స్ లైన్స్ వచ్చేసి బార్డర్ కంచి బార్డర్ వచ్చేసింది. మంచి మెయిన్ది లైట్ కలర్ కి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే చూసారు కదా, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ వచ్చేసి ఓన్లీ త్రీ డేస్ మాత్రమే అండి సేల్, మర్చిపోవద్దు, మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. అండ్ మంచి మిర్చి రెడ్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. దీనికి కూడా కాంట్రాస్ట్ అయితే క్రేజీగా ఉందండి. And navy blue colour combination అండి. అన్నిటికీ నెక్ డిజైన్ అండ్ హ్యాండ్స్ కి అయితే ఫుల్ ఆల్ ఓవర్ ఇచ్చేసాడు. మొత్తం వీవింగ్ అండి, ఇదంతా మనకి మొత్తం వీవింగ్ లో వచ్చేసింది. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. క్లాత్ అయితే చాలా చాలా స్మూత్ అండి. మనకి ప్యూర్ చందేరి అండి. మనం ఎలా కట్టినా ముడత అయితే రాదు. మనం వాషబుల్ కూడా చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది, క్లాస్ గా కూడా ఉంటుంది శారీ వచ్చేసి. ఇప్పుడు శ్రావణ మాసం వ్రతాలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా చాలా అకేషన్స్ అయితే ఉన్నాయి కదండి. త్రీ డేస్ మాత్రమే సేల్ ఇస్తున్నాము. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో ఇస్తున్నాము. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. అండ్ మంచి బ్లూ అండి, నావీ బ్లూ అండ్ బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మెహందీ కలర్ కాంబినేషన్ లో నెక్ బ్లౌజ్ చాలా బాగుందండి. Colour combination and contrast blouse super గా ఉన్నాయండి. ఇప్పుడు ట్రెండింగ్ నడుస్తున్న లేటెస్ట్ శారీస్ అండి.
అండ్ మనకి నెక్స్ట్ కలర్ మెహందీ కలర్లోనే మంచి డార్క్ కలర్ అండి. మనకి కాంట్రాస్ట్ వచ్చేసి ఆరెంజ్లో లాస్ట్ మస్టర్డ్ ఆరెంజ్ అండి. ఇది డార్క్ ఆరెంజ్ కాదు, మస్టర్డ్ ఆరెంజ్లో వచ్చేసింది. నెక్ అండ్ హ్యాండ్స్కి అయితే వచ్చేసింది. కలర్స్ అయితే చూస్తున్నారు కదా, చాలా చాలా బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఇది నావీ బ్లూ అండి. నావీ బ్లూలో మంచి సీక్వెన్స్లో వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది, mehndi colour contrast blouse. And ఇదైతే కొంచెం నావీ బ్లూ షేడే కానీ మనకి కొంచెం లైట్ డిఫరెంట్ బ్లూ వచ్చేసింది. ఇది డార్క్ మనకి నావీ బ్లూ ఇంక్ బ్లూ వచ్చేసింది. చాలా చాలా బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్స్ అండి. మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. త్రీ డేస్ మాత్రమే ఉంది. ఎయిటీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము. బ్యూటిఫుల్ ఆఫర్సే, శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్.